ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులకు, ఆత్మస్వరూపులకు, అలాగే సనాతన ధర్మ ప్రేమికులకు అందరికీ కూడా నమస్కారం. ఇది కూడా ఒక చిన్న వీడియోని మీతో పంచుకునే ఒక చిన్న విషయం ఏమిటంటే, దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళని ఆస్తికులు అంటారు. దేవుడు లేడు అని కొట్టిపడేసేవారిని నాస్తికులు అంటారు. వీళ్ళిద్దరిని తీసుకొచ్చి టీవీ చర్చల్లో కూర్చోబెడతారు. ఈ దేవుడు లేడు అని అనేవాడు ఏం చేస్తాడంటే, దేవుడు ఉన్నాడు అని చెప్పిన వారిని ఇమ్మీడియట్లుగా ఉంటే చూపించు అంటాడు, ఉంటే చూపించు అంటాడు. ఆ మాట అనేసరికి దేవుడు ఉన్నాడు అని అన్నవాడు నోరెళ్ళబెడతాడు. అబ్బబ్బే అది ఎలా చూపిస్తామండి అని చెప్పేసి అక్కడ వీళ్ళు ఆస్తికులు తేలిపోతుంటారు. వాడేదో గెలిచినట్టుగా మీసం మెలేస్తుంటాడు. నిజానికి దేవుడు ఉన్నాడు అని నమ్మకంతో ఆయన్ని పూజలు చేస్తూ ఆరాధిస్తూ ఆస్తిక జీవనాన్ని జీవిస్తున్న వారు కూడా ఎప్పుడు కూడా దేవుణ్ణి చూడలేదు, చూసి ఉండరు, చూసే అవకాశం కూడా లేదు. చాలా వరకు నైంటీ నైన్ పాయింట్ నైన్ వరకు కూడా దేవుని చూసిన వాళ్ళు ఎవరూ లేరు ఈ ఆస్తికులు అనబడే వారిలో. ఈ పూజలు, వ్రతాలు, తీర్థయాత్రలు, గంగా స్నానాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా దేవుణ్ణి చూసిన వాళ్ళు ఎవరు లేరు. కనుక దేవుని చూపించమని నాస్తికుడు ప్రశ్నించేసరికి నోరెళ్ళబెడతారు. అలా అక్కర్లేదు, నోరెళ్ళబెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అలా అన్నవాడిని మీరు కూడా ఒక ప్రశ్న వేయండి, ఆ సెల్ ఫోన్ మీకు ఆపరేట్ చేయడం వస్తుంది కదా అంటే వాడు అవును అంటాడు. మరి ఆ సెల్ ఫోన్ మీరు తయారు చేయగలుగుతారా అని అడగండి. వాడు అబ్బే అని నోరెళ్ళ పెడతాడు. అప్పుడు మీరు చెప్పండి, సెల్ ఫోన్ తయారు చేయడం మీకు రాదు, యూజ్ చేయడం మాత్రమే వస్తుంది. అంత మాత్రం చేత సెల్ ఫోను అబద్ధము అని నేనంటే నేను ఒక మూర్ఖుని అవుతాను. ఎందుకని క్లియర్గా కనపడుతుంది కదా సెల్ ఫోను. ఆ విధంగానే భగవంతుడు ఉన్నాడు అనడానికి కొన్ని నిదర్శనాలు కనపడుతూ ఉన్నాయి మనకు. ఏదైతే సూర్యుడు, చంద్రుడు, ఈ గ్రహాలు ఈ ఒకదాని చుట్టూ ఒకటి సిస్టమేటిక్గా తిరగడం, ఆ తిరుగుతున్న క్రమంలోనే దివారాత్రాలు ఏర్పడుతూ ఉండటం, అలాగే సూర్యుడు ఎంత దూరంలో ఉంటే ఈ భూమి మీద మనుషులు జీవించగలుగుతారో అంత దూరంలో ఆయన కరెక్ట్గా ఉండడం, ఏమాత్రం ఆ డిస్టెన్స్ తేడా వస్తే ఎండాకాలంలో భూమి మీద నివసించే వాళ్ళు ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క రకాల ఇబ్బందులకు గురి కావడం, అలాగే ఈ వానాకాలం, ఎండాకాలం, ఈ కాలాలన్నీ కూడా మనిషి జీవించడానికి కావలసిన పంటను చేతికి ఇవ్వడం, ఆ విధంగానే ఇంకా అనేకమైనటువంటి నిదర్శనాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దేవుడు ఉన్నాడు అని ఈ నిదర్శనాలతో, ఇవి దేవుడే ఏర్పాటు చేశాడు, ఒక పద్ధతి ప్రకారంగా ఉంది కాబట్టి అని నమ్మకంతో ఉంటాడు. వాడు ఏమంటాడంటే సెల్ ఫోన్ అందరికీ ఉపయోగపడుతుంది, సెల్ ఫోన్ ఉపయోగపడుతుంది, బట్ మేము కాదనట్లా. ఆ సెల్ ఫోన్ నువ్వు తయారు చేయగలవా అంటే నువ్వు చేయలేనంటున్నావు. అలాగే దేవుడు ఉన్నాడనే నమ్మకంతో నేను ఉన్నాను, అది నా నమ్మకమే కావచ్చు, కానీ దేవుని చూపించు అని నువ్వు అడిగే ప్రశ్న ఎలా ఉందో తెలుసా? సెల్ ఫోన్ నువ్వు తయారు చేయడం నీకు వచ్చా అని అడిగినట్టుగా ఉంది. కాబట్టి దేవుడు ఉన్నాడని అనుకొని వాడికి నమ్మకం కలిగిన కొన్ని విషయాలను ఆధారం చేసుకొని దేవుడు ఉన్నాడు అనుకుంటాడు. నేను కూడా అలాగే అనుకుంటాను. కానీ దేవుని చూపించు అనేది ఎలా ఉందంటే, దేవుణ్ణి నేను చూసి ఉంటే తప్ప నీకు చూపించే అవకాశం లేదు. నిజానికి దేవుణ్ణి చూసిన వాళ్ళు కూడా ఇతరులకు దేవుణ్ణి చూపించలేరు. దేవుణ్ణి ఎవరికి వాళ్ళు చూడాల్సిందే, వాళ్ళ అర్హతను సంపాదించుకొని చూడాల్సిందే. ఎలాగైతే సెల్ ఫోన్ తయారు చేయాలంటే ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్ తయారు చేయడం నేర్చుకొని తయారు చేయాల్సిందే, కానీ నేను సెల్ ఫోన్ తయారు చేసుకుని చేస్తే పక్కన వాడికి రాదు. మళ్ళీ నేను వాడికి నేర్పించాలి సెల్ ఫోన్ తయారు చేయడం. T V mechanism, cell phone mechanism, radio mechanism, watch mechanism, ఇవన్నీ కూడా నేర్చుకుంటే వస్తాయి తప్ప పెట్టుకుంటే వాచ్ని వాచ్ పెట్టుకున్నవాడికల్లా వాచ్ తయారు చేయలేడు, టీవీ చూసిన ప్రతివాడు టీవీని తయారు చేయలేడు, సెల్ ఫోన్ వాడే ప్రతివాడు సెల్ ఫోన్ తయారు చేయలేడు. తయారు చేయడం వేరు, యూజ్ చేసుకోవడం వేరు. అలాగే భగవంతుడు ఉన్నాడని నమ్మి ఆరాధించడం వేరు, ఆయన్ని దర్శించడం వేరు. కాబట్టి దర్శించిన వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎలా దర్శించారో వాళ్ళకు తెలుస్తుంది. కాబట్టి అతన్ని ఆశ్రయించి అతని దగ్గర ఆ విద్య నేర్చుకొని నువ్వు కూడా అతను చేసినట్టే చేస్తూ పోతే దేవుడు ఉన్నాడు అనేది నీకు తెలిసే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అయితే సెల్ ఫోన్ మెకానిక్ దగ్గర చేరి మనం నేర్చుకుని ఆ తర్వాత మనం దాన్ని బాగు చేయడం మనకు వస్తుందో, ఇది కూడా అంతే. అంతేగాని తెలివి ఉంది కదా అని టక్కున దేవుణ్ణి చూపించండి అని అడిగితే సెల్ ఫోన్ నీకు తయారు చేయి చూద్దాం అని అంటే నువ్వు తయారు చేయగలవా? చేయలేవు. కాబట్టి ప్రతిదానికి కూడా ఒక సిస్టమ్ ఉంటుంది కదా.
ఓ పద్ధతి ఉంటుంది కదా. కాబట్టి భగవంతుడిని దర్శించాలంటే కూడా ఒక పద్ధతి ఉంటుంది. చిన్న విషయం, ఒక నేను బెల్లం తిన్నాను, నన్ను దేవుణ్ణి చూపించమని అడిగేవాడు బెల్లం తినలేదు. నేను బెల్లం తిని బెల్లం తీయగా ఉంది అంటాను. వాడికి అది అర్థమవుతుందా? వాడు కూడా బెల్లం తింటే అప్పుడు తీయగా అంటే ఏమిటో వాడికి అర్థమవుతుంది. ఈ చిన్న విషయమే ఇది. కాబట్టి దైవం అనేది ఎటువంటిదంటే అనుభూతి చెందేది. అది అందరికీ కనిపించే వస్తువు లాంటిది కాదు, అనుభూతి చెందేది. ఇంకా అర్థం కావాలంటే గాలి ఉంది, అది కనపడదు. భూమి కనపడుతుంది, నీరు కనపడుతుంది, అగ్ని కనపడుతుంది. పంచభూతాల్లో మూడు కనపడుతున్నాయి. గాలి కనపడదు, ఆకాశం కనపడదు. గాలి కనపడకపోయినా అనుభూతి చెందుతాం. ఆకాశం కనపడదు, అనుభూతి కూడా అందదు, కానీ ఉంది అని ఒక భ్రమను క్రియేట్ చేస్తుంది. ఆకాశం అనేది ఒక భ్రమే, అక్కడ లేదు. అంత మాత్రం చేత ఆకాశం లేదనడానికి లేదు. ఉంది అంటే ఉంది, లేదంటే లేదు. ఆకాశం అంటే అదేదో నీలం రంగులో ఉంది అని అనుకుంటూ ఉన్నాం, కానీ ఏం లేదు, అది ఒక ఖాళీ ప్రదేశం. నీలం రంగులో ఉండడం అనేది నిన్ను భ్రమింప చేయడం. పోతూ ఉంటే ఎంత దూరం పోయినా పోతూనే ఉంటావు, అక్కడ ఖాళీ అనే, ఆడ ఖాళీనే, నీలం ఏం లేదు. సముద్రం నీళ్ళు కూడా మనను భ్రమింపచేస్తుంది. ఎలా? నీలం రంగులో ఉన్నట్టుగా. చేతిలో తీసుకుంటే మామూలుగానే ఉంటాయి. కాబట్టి కొన్ని ఉన్నట్టుగా భ్రమింపచేస్తాయి, కానీ దగ్గరికి వెళ్తే వేరేగా ఉంటాయి. అంత మాత్రం చేత ఉన్నదాన్ని ఉందని అనలేంగా. సముద్రం నీలంగా ఉన్నప్పుడు దూరం చూసేటప్పుడు నీలంగానే ఉందంటాం, నీలంగా లేదనడం లేదు, నీలంగా ఉంది, కనపడుతుంది. అలాగే అక్కడికి వెళ్ళి చేతిలో తీసుకుంటే ఆ రంగు మారిపోతుంది. అలాగే ఆకాశం కూడా ఉంది, లేదు అనడానికి లేదు. అలాగే ఆకాశం నీలంగా ఉంది, ఖాళీ ప్రదేశాన్ని ఆకాశం అంటున్నాడు, అది నీలంగా ఉంది, నీలంగా లేదనడానికి లేదు, కానీ నీలంగా లేదు. అలాగా కొన్ని అనుభూతికి చెందుతాయి, కొన్ని అనుభూతికి కూడా చెందవు. దానికి ఇంకా కొంత లోపటికి వెళ్ళాలి, ఇంకా సూక్ష్మ దృష్టి కావాలి. కాబట్టి గాలి అనుభూతి చెందుతుంది, భగవంతుడు కూడా అనుభూతికే చెందుతాడు. అది కూడా ఆ దృష్టితో, ఆ నమ్మకంతో, ఆ విశ్వాసంతో ఆయన్ని చూడడానికి ఏమైతే చేయాలో, ఏమి చేసి ఆయన్ని చూశారో అవి చేయాల్సిందే. మళ్ళీ ఇక్కడ నాస్తికుడు క్వశ్చన్ వేస్తాడు, గాలి అందరికీ అనుభూతి చెందుతుంది, నీ భగవంతుడు అందరికీ అనుభూతి చెందట్లేదు అంటాడు. ఎస్, భగవంతుడికి ఆ ప్రత్యేకత ఉంది.
ఆయనకు అను ఆయనను అనుభూతి చెందాలంటే ఆయన కొన్ని విధానాలని క్రియేట్ చేశాడు, కొన్ని విధానాలను ఆచరించమన్నాడు. అవే శ్రద్ధ, సబూరి. షిరిడి సాయిబాబా వారు చెప్పిన శ్రద్ధ, సబూరి, ఈ రెండింటినీ ఆశ్రయించి ప్రయాణం చేస్తే ఆయన అనుభూతిలోకి, అనుభవంలోకి వస్తాడు. కాబట్టి అన్నిటికీ ఒకటే సరిపోవు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. దైవానుభూతి పొందాలంటే శ్రద్ధ, సబూరి. ముందు శ్రద్ధ కావాలి ఆయన మీద, ఆ తర్వాత విశ్వాసం కావాలి. ఆ యొక్క నీకు అసలు శ్రద్ధే లేదు, ఆయన ఉన్నాడనే నమ్మకం లేదు, ఇంకా నీకు శ్రద్ధ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి నీకు జన్మలో ఆయన కనిపించే అవకాశం లేదు. దానికి కావాల్సిన శ్రద్ధ నీ దగ్గర లేనప్పుడు ఆయన కనిపించే అవకాశమే లేదు. సైంటిఫిక్గా కొన్ని కొన్ని వస్తువులు కలిపితే ఒక ప్రయోజనం వస్తుంది అంటాడు, నీ దగ్గర ఆ వస్తువే లేదు. ఆ వస్తువు లేనప్పుడు ఆ ఫలితం ఎలా వస్తుంది? కాబట్టి ఆ విధంగా భగవంతుని యొక్క దర్శనం నాకు చేయించు అని ఎవరైనా నాస్తికుడు అడిగితే, నీకు సెల్ ఫోన్ తయారు చేయడం వచ్చా అంటే నాకు రాదు, మెకానిక్ వస్తుంది అన్నప్పుడు, అలాగే భగవంతుని దర్శించిన మహాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళు చూపిస్తారు నీకు. ఏం చూపిస్తారు? వాళ్ళు ఎలా చూశారో, ఎంత కష్టపడ్డారో అవన్నీ చెప్పి నువ్వు కూడా చెయ్యి నాయనా అంటాడు. నువ్వు చూడాలనుకుంటే చెయ్యి, లేకపోతే వెళ్ళిపో. ఇంతే చిన్న లాజిక్ భగవంతుణ్ణి చూపించమని అడిగిన వారికి. సాయిరామ్.